వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకరణ చేసిన తర్వాత నుంచి మనకి మార్కెట్లో పసిడి ధరలు అలాగే వెండి ధరలు ఎలా ఉన్నదో తెలుసుకుందాం. అయితే ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసిన వారి యొక్క పరిస్థితులు కూడా మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వద్దాం. మార్కెట్లో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకుందాం. అయితే హైదరాబాద్ మరియు మహానగరాల్లో మార్కెట్లో బంగారం ధరలు అయితే మళ్ళీ పెరిగాయి. ఇవాళ 22 క్యారెట్ల ఆభరణాల పసిడి ధర అనేది 10 గ్రాములకు 150 రూపాయల మేర అయితే పెరిగి 65,850 రూపాయలకి అయితే చేరింది. 24 క్యారెట్లకు సంబంధించిన ప్యూర్ గోల్డ్ రేట్ తులానికి 170 రూపాయలు పెరిగి 71,840 వద్దకైతే ఎగబాకింది. మరోవైపు ఢిల్లీ మార్కెట్లో కూడా చూసినట్లయితే 22 క్యారెట్ల బంగారం రేటు 10 గ్రాములకు 150 రూపాయలు పెరిగి 66,000 వద్ద అయితే చేరింది. ఇక 24 క్యారెట్ల పసిడి తులానికి 170 రూపాయలకు పెరిగి 71,990 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. మొత్తానికి పసిడి ధరలు అయితే కాస్త కూస్తో పెరిగిందని చెప్పుకోవాలి. మరి వెండి ధరలు ఎలా ఉన్నది గమనించినట్లయితే వెండి ధర మాత్రం భారీగా దిగొచ్చింది. ఇవాళ హైదరాబాద్ మరియు మహానగరాల్లో మార్కెట్లో కిలో వెండి రేట్ అనేది 1,200 రూపాయల మేర తగ్గి 95,000 వద్దకైతే దిగొచ్చింది. మొత్తానికి బంగారంతో పోలిస్తే వెండి ధరలు అయితే ఇవాళ బాగానే దిగొచ్చిందని చెప్పుకోవాలి. బంగారం పెరిగిందని చెప్పేసి వెండి ధరలు కూడా పెరిగింది అనుకున్నారు, కానీ ఈరోజు మాత్రం అట్లా అయితే జరగలేదు. ప్రస్తుతానికి వెండి ధరలు అయితే బాగా దిగొచ్చింది. ఒక్క రోజులోనే 1,200 మేర అయితే తగ్గింది. ఇక ఢిల్లీ మార్కెట్లో చూసినట్లయితే ఇవాళ కిలో వెండి ధర అనేది 1,200 మేర అయితే దిగొచ్చింది. ఇక్కడ కూడా పరిస్థితి అలాగే కనిపిస్తుంది. అయితే 90,500 వద్దకైతే పడిపోయింది కిలో వెండి అనేది. మొత్తానికి బంగారం కొనుగోలు చేసే వారికి అయితే అలర్ట్ అని చెప్పుకోవాలి. పైన పేర్కొన్న బంగారం మరియు వెండి ధరల్లో మనకేంటంటే లొకేషన్ బట్టి కూడా మీ యొక్క ప్రైస్ డీటెయిల్స్ అనేది ఆధారపడి ఉంటుంది కాబట్టి ఒకసారి దగ్గరలో ఉండే మీ జ్యువెలర్ షాప్కి వెళ్ళి కూడా ఒకసారి చెక్ చేయొచ్చు. మరి దీనికి సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది జెన్యున్గా మన ఛానల్లో లొకేషన్ బట్టి కూడా ఇస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thank you.